కొండబాబు వెంట అభిమానుల సంబరాలు. కాకినాడ సిటీ నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థిగా వెంకటేశ్వరరావు పేరును పార్టీ ప్రకటించింది. శుక్రవారం ప్రకటించిన జాబితాలో సిటీ అభ్యర్థిగా కొండబాబును ఖరారు చేస్తూ చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. అభ్యర్థిగా కొండబాబు పేరు ప్రకటనతో ఆయన ఇంటి వద్ద నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ ఎన్నికల్లో కాకినాడ సిటీ నుంచి తన పేరు ఖరారు చేసినందుకు టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు కొండబాబు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సిటీ అధ్యక్షుడు మీరు, మాజీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
మీ పాత్ర ఉంది, మీ పాత్ర ఏంటి?
ఓ పైకెట్టు విజయ్, లోకల్ పైకెట్టు విజయ్, పైకెట్టు.
ఈరోజు ఏదైతే ఈ రాక్షస పాలన నడుస్తుందో, ఈ రాక్షస పాలన నుంచి ప్రజలకు విముక్తి కలిగించడానికి రేపు జరగబోతున్న ఎన్నికల్లో, అదేవిధంగా కాకినాడ నగరం నుంచి ఒక శాసనసభ్యులుగా రేపు పోటీలో ఉండడానికి, నిలవడానికి అవకాశం కల్పించినటువంటి మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే పవన్ కళ్యాణ్ గారికి, సహకరించినటువంటి మా జిల్లా నాయకులకి, ప్రజలకి అందరికి కూడా ముందుగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ గారికి అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈనాడు చూసుకున్నట్టయితే రాష్ట్రం అన్ని విధాలా నష్టపోవడం కాకుండా కాకినాడ ప్రజలందరూ కూడా ఈరోజు అనేక కష్టాలు, ఇబ్బందులు ఉండి కాకినాడ ప్రజలు కూడా ఈరోజు మాటలు చెప్పాలంటే మా నాయకుల్ని చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టారు, ఎంతో మంది నాయకులను జైల్లో పెట్టారు, ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి పరిపాలనలో కాకినాడ ప్రజలందరూ కూడా జైల్లో ఉన్నట్టుగానే భావించారండి ఈ 5 సంవత్సరాలు. ఈ రోజున రేపు ఎలక్షన్ ఎన్నికైన తర్వాత, కొండబాబు ఎన్నికైన తర్వాత విముక్తి చెందుతామని ఆశతో ఎదురు చూస్తున్నాడు కాకినాడ ప్రజలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున ఈ అవకాశం కల్పించిన మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.